Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన దొంగరి భూమయ్య అనే వ్యక్తి గత మూడు పర్యాయాలు అనగా పదిహేను సంవత్సరాల పాటు గ్రామానికి సర్పంచ్గా సేవలందించాడు. నేడు ఉపాధి కూలీగా మారడంపై local eighteen special story అందిస్తుంది.
మండల్ మల్యాల గ్రామంలో మరి ఎంగల్ చెరువు, బతుకమ్మ చెరువు ఉపాధి హామీల హామీ పనిలో మరి ఉపాధి హామీ పని స్టార్ట్ అయిన సంధి పని కొనసాగుతుంది. మరి ఈ రెండు రోజుల సంధి ఈ చెరువులో మట్టి తీసి రైతులు పొలాలలో పోసుకున్నట్టు జరుగుతుంది.
అంటే మీరు అంతకుముందు ఏం చేసేవారు? ఇప్పుడు ఉపాధి హామీ కూలీకి సంబంధించిన ఎట్లా ఉంది?
అంతా అంతా కొంత అంతకుముందు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నవాళ్ళం, ఇప్పుడు ఉపాధి పని స్టార్ట్ అయింది. ఈ ఉపాధి పని చేస్తున్నాం.
మీరు గత పర్యాయాలు కూడా సర్పంచ్గా పనిచేసిన సందర్భాలు ఉన్నాయన్నారు.
నేను నేను దాదాపు మూడోసారి సర్పంచ్గా పనిచేసినప్పుడు అప్పుడు పనిముట్లు గడ్డపారలు పౌడర్లు అంటే సప్లై చేసేవాళ్ళం. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సప్లై చేసేవాళ్ళం. మరి ఇప్పుడు పౌడర్లు గడ్డపారలు లేవు కాబట్టి తప్పకుండా పనిముట్లు రైతులకు కావాల్సింది పనిముట్లు, ఈ కూలీలకు కావాల్సింది పౌడర్ గడ్డపారలు, ఇవి తప్పకుండా సప్లై చేస్తే వాళ్ళకు న్యాయం చేసిన న్యాయం చేసిన వాళ్ళు అవుతారని కోరుతున్నా.
అంటే ఈ రోజుల్లో ఈ సమాజంలో చిన్న చిన్న వార్డు నెంబర్ నుంచి ఒక కౌన్సిలర్ దాకా ఉన్న సందర్భాల్లో అనేక ఆక్రమణలకు పాల్పడి, అంటే ఒక్కొక్కరు పెద్ద ఆక్రమణలకు పాల్పడుతున్న సందర్భాలు మనం చాలా వరకు వార్తల్లో చూస్తున్నాం. మీరు మూడు పర్యాయాలుగా సర్పంచ్గా చేసి ఉపాధి హామీ కూలీగా మళ్ళా ఈ పనిలో కార్మికులతో మమేకమై పనిచేయడం ఎలా ఉంది? ఎందుకు చేస్తా ఉన్నారు?
ఈ పని చెయ్యాలి, పని చేస్తేనే ఆరోగ్యంగా ఉంటాం అనే కోరిక ఒకటి. మళ్ళీ పని చేయాలి, అందట్లా కలిసి పని చేసినప్పుడే మనిషికి ఆ సంతోషం ఉంటుంది, ఆ మాత్రం గౌరవం లభ లబ్ధి పొందుతారనే ఉద్దేశంగా పనిచేసడం జరుగుతుంది.
అంటే అంతిమంగా ఏం చెప్తారు? ఒక రాజకీయ నాయకునిగా మీరు ప్రస్థానం అంటే సర్పంచ్గా పలు పదాలు పనిచేసి కార్మికులుగా మారాడు. ఒక వ్యవసాయ కుటుంబం, మీ వ్యవసాయ నేపథ్యం ఎట్లా ఉండే? మీరు ఫ్యామిలీ పరంగా మీ
మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసిన చేసే వాళ్ళము. కొద్ది రోజులు ప్రజల దయవలన రాజకీయంలోకి వచ్చి సర్పంచ్గా కొనసాగిన మళ్ళా ఆ పదవి ఏంది నక్కిదు ఆట, పదవి శాశ్వత కాలం కాదు. ఈ పని శాశ్వత కాలం, ఈ పని ఎప్పటికీ మనల్ని నమ్ముకుందని మనం పనిని నమ్ముకున్నాం కాబట్టి పని చేసి బతకాలనే కోరికతో పని చేస్తున్నాం.
ఎన్ని ఎకరాల భూమి ఉండే మీకు? ఇప్పుడు ఎట్లా ఉన్నది ఫ్యామిలీ స్టేటస్?
మాకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల భూమి ఉన్నది, అంతే ఉన్నది.
అంటే ఇప్పుడు మళ్ళీ ఏమన్నా కంటెస్ట్ చేసే రాజకీయాల్లోకి మళ్ళీ పునఃప్రవేశం చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఏ రాజకీయంతో సంబంధం లేదు.
అంటే
రాజకీయం రాజకీయం వస్తే ప్రజలు తలుచుకుంటే వస్తుంది, లేకపోతే పోతుంది. దాన్ని నమ్మిన వాళ్ళు ఎవరు కానీ పనిని మాత్రం నమ్మి పని చేయాలనే ఉద్దేశంగా పనిచేస్తున్నా.
మీ హయాంలోనే చాలా రకాల అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఇంకా జరిగినాయని ప్రజలు చెప్తా ఉన్నారు. దాని మీద మీ
అది ప్రజలకు ఏర్పాటు, అందరి అందరికీ ప్రజలకు తెలుసు. ఆ అభివృద్ధి జరిగింది, ఆ అంత మంచి జరిగింది, మంచి చేసినాము, ఆ మాత్రం గౌరవం ఉన్నది. అది ప్రజలు చెప్పాలి కానీ నేను చెప్తే బాగుంటుంది కదా.
అంటే రాజకీయ పరిస్థితులు ఎట్లా?
అప్పుడు రాజకీయ పరిస్థితులు మరీ బాగా ఇబ్బందిగా ఎదుర్కొనుడు జరిగింది. పోతే ఒకవైపు అన్నలు కావచ్చు, ఒకవైపు పోలీసు వాళ్ళు కావచ్చు, అట్లాంటి ఇబ్బందులల్లా కంటికి నిద్ర లేని రోజులు కూడా మేము వెళ్ళదీసి పదవి వెళ్ళదీసినాం. అట్లాంటి రోజులల్లా కష్టపడ్డాం. మళ్ళీ అదే పోతే ప్రకృతి సహకరించక కూడా కొద్ది రోజులు తొమ్మిది ఏండ్లు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తొమ్మిది ఏండ్లు వర్షాలు పడలేదు కాబట్టి నీటి సుక్క ఎక్కడ కూడా కనబడని తరుణంలో మేము కష్టపడి ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడికి నీళ్లు తెచ్చి ప్రజలకు పోసుకుంటూ సాధుడు జరిగింది. అప్పటి రోజులు బాగా కష్టపడి రాజకీయం చేసుడు జరిగింది.
అంటే మీ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు సర్పంచ్ చేశారు?
ఓ అది ఎప్పుడు ఇప్పుడు అంత అది దాదాపు ఇరవై ఏండ్ల ఇరవై ఏండ్ల నుంచి, అంటే ఇప్పుడు మొన్ననే ఈ మొన్నటి సర్పంచే ఉన్నాడు కానీ అంతకుముందు పదిహేను ఏండ్లు నేనే కంటిన్యూ కంటిన్యూ.
క్రితం కంటిన్యూగా మీ మీ వారు మీ వాళ్ళు మీ వారు
మా మిస్సెస్ ఒక్కసారి, నేను రెండు సార్లు అంటే మూడు సార్లు.
మిస్ ఇప్పుడు మీ హయాంలోనే అభివృద్ధి జరిగిందని అంటారు ప్రజలు. అంటే మీకు అప్పుడు అంటే ఇప్పుడున్న సవాళ్ళు ఎదుర్కొన్నప్పుడు అప్పుడు సవాళ్ళు వేరే. ఇప్పుడు
అప్పటి అప్పుడు అభివృద్ధి జరిగింది. వాటర్ ట్యాంకులు కానీ, పైపు లైన్లు కానీ, బడి స్కూళ్ళు కానీ, పరహారు గోడలు కానీ, ఒక ఇది అడుగు పైపు నుంచి నీళ్లు సరిపోకపోతే ఆకాశగంగ పైపు వేసుకుంటూ ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడ నుంచి ఆకాశ ఆకాశగంగ పైపు ద్వారా నీళ్లు తాగిపించినాం ప్రజలకు.
సీసీ రోడ్ ఒక సర్పంచ్గా మూడు పర్యాయాలు చేసి ఒక విజయవంతంగా మంచి పేరు తీసుకొచ్చుకున్నారు. మళ్ళీ కంటెస్ట్ ఎందుకు చేయలేదు? మరి చేసే ఆలోచన ఉందా? ఈ ఉపాధి హామీ కూలీ చేయడానికి గల ప్రధాన కారణం అంటే ఏంటి?
లేదు లేదు, నేను పని చేసుకోవాలని నిర్ణయించుకున్నా. నాకు పదవిని ఆశ లేదు. పోతే నేను చిన్నప్పటి నుంచి రైతుగా పుట్టినా నేను పని చేసుకునే బతకాలని. పోతే మళ్ళా కంటిన్యూ ఎందుకు చేయలేదు అని అంటే కొద్దిగా నా ఆరోగ్యం సహకరించలే. ఆరోగ్యం సహకరించక నాకు నేనే విరమించుకున్నా.
మీ కుటుంబ నేపథ్యం అంటే ఎంతమంది పిల్లలు, ఎట్లా? మీ
ఒక్కతే కూతురు.
కూతురు వ్యవసాయ కుటుంబం ఫస్ట్ నుంచి. మీ మీ తాత ముత్తాతల నాన్న ఇట్లా వీళ్ళు అంత వ్యవసాయ ఏమైనా రాజకీయ ప్రస్థానం ఉందా ఏమైనా?
మా తాత ముత్తాతల మా తల్లుల అందరిది మాది వ్యవసాయ కుటుంబమే.
వాళ్ళకు రాజకీయ ప్రస్థానం ఏమైనా మీరే?
మేమే రాజకీయం, వాళ్ళు రాజకీయం పెద్ద మనిషిగా ఊళ్ళో పెద్ద పెద్ద మనిషిగా కొనసాగిర్రు కానీ పదవిగా కొనసాగలేదు. పదవిగా సర్పంచ్గా కొనసాగింది మేమే.
Rajanna Sircilla జిల్లా వేములవాడ నియోజకవర్గం పరిధిలోని చందుర్తి మండలం మల్యాల గ్రామంలో దాదాపు పలు మూడు పర్యాయాల పాటు సర్పంచ్గా కొనసాగి విజయవంతంగా ప్రజల మన్ననలు పొంది గ్రామాన్ని అభివృద్ధి చేశాడు. కానీ తన ఆరోగ్య పరిస్థితి బాగాలేని తరుణంలో తానే స్వచ్ఛందంగా రాజకీయాల నుంచి విరమించుకొని తన ఫస్ట్ నుంచి వ్యవసాయ కుటుంబమేనని, ఈ వ్యవసాయం నేపథ్యంలో తన కూలీ పనులు మొదటి నుంచి అలవాటే ఉందని, ఈ కూలీ పనులు చేసుకుంటూ జీవించడం కూడా తనకు సంతోషంగానే ఉందని మాజీ సర్పంచ్ భూమయ్య చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ పెను సవాళ్ళు అప్పుడు ఎదుర్కొని పోలీస్ అయితేనేమి సంబంధించిన నక్సల్ ప్రాంతం ప్రభావిత ప్రాంతమైనప్పటికీ అప్పుడు పెను సవాళ్ళను ఎదుర్కొంటూ పలు దఫాలుగా సర్పంచ్గా విజయవంతంగా కొనసాగడం చాలా సంతోషంగా ఉందని ఆయన చెప్తున్నారు. News eighteen Rajanna Sircilla జిల్లా.